నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. పుంగనూరు నియోజకవర్గం ప్రజలకు రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సందేశం. పుంగనూరు నియోజకవర్గాన్ని 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సహకారంతో ఎమ్మెల్యేగా తాను, ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గం అభివృద్ధి పథకంలో దూసుకుని వెళ్తుంది అన్నారు. ముఖ్యంగా పుంగనూరుకు ప్రధాన సమస్యగా ఉన్న ట్రాఫిక్ రద్దీని దృష్టిలో ఉంచుకుని పట్టణానికి బైపాస్ రోడ్డు మరియు పట్టణం సుందరీకరణ, ఇరువైపులా 53 కోట్ల రూపాయలతో 10 కిలోమీటర్ల వరకు జాతీయ రోడ్డు విస్తరణ, ఇరువైపులా లైటింగ్, నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి కూడా రోడ్లు, త్రాగునీరు, పుంగనూరు పట్టణ ప్రజల సౌకర్యార్థం 5 కోట్ల రూపాయలతో tank bund development, walking track, ఇవి కాకుండా పుంగనూరుకు బస్ డిపో, సమ్మర్ స్టోరేజ్, 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రి, ఆక్సిజన్ ప్లాంట్, రైతుల సౌకర్యార్థం 2 భారీ రిజర్వాయర్లు, బైరెడ్లపల్లి నుంచి పుంగనూరు వరకు రోడ్డు విస్తరణ, పుంగనూరు నుంచి రొంపిచెర్ల వరకు రోడ్డు విస్తరణ, ప్రధానంగా పుంగనూరులో దేశంలోనే ఎక్కడా కూడా లేని విధంగా 5,400 కోట్ల రూపాయలతో పెప్పర్ మోషన్ ఎలక్ట్రిక్ బస్ మరియు ట్రక్కుల భారీ పరిశ్రమ తయారీ కర్మాంగం ఏర్పాటు, ఫెర్వో అల్లం సిమెంట్ పైపుల పరిశ్రమ పనులు ప్రారంభం చేశామని, మరోసారి తనను ఎమ్మెల్యేగాను ఎంపీగా మిథున్ రెడ్డిని నియోజకవర్గం ప్రజలు ఆశీర్వదించి మీ 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి మమ్మల్ని గెలిపించాలని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గం ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన సంక్షేమ పథకాలన్నీ కూడా ఎన్నికల ముందు వారు ఏం చెప్పారో అవన్నీ పూర్తి స్థాయిలో నెరవేర్చారు కాబట్టి మేము అవన్నీ కూడా ఈరోజు ప్రజల ముందుకు తీసుకువెళ్ళి చెప్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో ఎక్కడ కూడా మా రాజకీయ ప్రమేయం లేకుండా కేవలం పేదరికాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారో ఆ విధంగా అర్హులైన పేదలందరికీ కూడా సచివాలయ వ్యవస్థ ద్వారా అక్కడున్న కార్యదర్శులు, వెల్ఫేర్ అసిస్టెంటు, మిగతా వాలంటీర్ వ్యవస్థ ద్వారా అన్నీ కూడా ప్రతి కుటుంబానికి అందజేశాం. దాంట్లో వివక్ష చూపలేదు. తెలుగుదేశం పార్టీ వారికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబాల కంటే ఇంకా ఎక్కువగా లబ్ధి చేకూర్చడం జరిగింది. దీంట్లో ఎక్కడా వివక్ష చూపలేదు. అదేవిధంగా అభివృద్ధి విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి మన ప్రాంతం అంతా కూడా వెనుకబడింది, ఇది అభివృద్ధికి అమ్మడి దూరంలో ఉంది అని చెప్పి ఏది అడిగినా కూడా ఆయన నో అనకుండా అన్నీ కూడా ఇచ్చాడు. కాబట్టి ఈరోజు మనం ప్రతి గ్రామానికి కూడా తారు రోడ్లు వేసుకున్నాం. ప్రతి చిన్న కుగ్రామానికి కూడా ఒక 20,000 లీటర్ల త్రాగునీటి కోసం ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టాం. ఆ ట్యాంకులకు రాబోయే రోజుల్లో ప్రతి ట్యాంకును కూడా హంద్రీనీవా నీళ్లతో నింపి 24 గంటలు కూడా ప్రతి ఇంటికి కూడా కుళాయి ద్వారా నీళ్ళు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటూ ఉన్నాం. ఇప్పటికే ట్యాంకులన్నీ కూడా పూర్తిగా వస్తూ ఉన్నాయి. మరి అదేవిధంగా గ్రామాలలో సిమెంట్ రోడ్లు కానీ, సీసీ డ్రైన్లు కానీ అన్నీ కూడా పూర్తిగా చేశాం. ప్రతి గ్రామంలో కూడా కనీసం మౌలిక వసతులు ఏమో అవసరమో అవన్నీ కూడా ప్రభుత్వ పరంగా మేము అందరికీ కూడా అందించడం జరిగింది. మరి పుంగనూరు పట్టణం విషయానికి వస్తే ఈరోజు ఆర్టీసీ డిపో తీసుకొచ్చాం. అనేక రకాలుగా మనకి ఈరోజు బస్ సౌకర్యాలు ప్రతి కుగ్రామానికి కూడా ఇచ్చే పరిస్థితి ఆర్టీసీ యాజమాన్యం కల్పిస్తూ ఉంది. అదేవిధంగా మనం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టాం. పుంగనూరు పట్టణానికి మున్సిపాలిటీ నుంచి అధిక నిధులు విద్యుత్ ఛార్జీల కింద పోతా ఉన్నాయని చెప్పి సిఎస్ఆర్ గ్రాంట్ తీసుకొచ్చి సిఎస్ఆర్ గ్రాంట్ కింద సోలార్ పవర్ ఇస్తా ఉన్నాం. ఆ సోలార్ పవర్ వల్ల ఈరోజు పూర్తి స్థాయిలో కరెంట్ ఛార్జీలు కట్టే పరిస్థితి లేకుండా మున్సిపాలిటీ ఈ సోలార్ పవర్తోనే రన్ అయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు బైపాస్ రోడ్డు పూర్తి చేసిన తర్వాత ట్రాఫిక్ అంతా కూడా తగ్గింది. అయినా కూడా రాబోయే రోజుల్లో దృష్టి పెట్టుకొని ఈరోజు బైపాస్ మదనపల్లిలో మొదలైనప్పటి నుంచి మళ్ళా పుంగనూరు పట్టణం తర్వాత పలమనేరు రోడ్లో కలిసేదాకా పట్టణంలో కూడా ఎంబీటీ రోడ్డును ఈరోజు వైడన్ చేసి లైట్లతో మనం రెండు వైపులా విద్యుత్ దీపాలు వెలిగించి ఒక పట్టణం మాదిరి ఉండే అట్మాస్ఫియర్ క్రియేట్ చేసాం. పట్టణంలో కూడా అన్ని రోడ్లు కానీ, తారు రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ అన్నీ కూడా పూర్తిగా వేసాం. మున్సిపాలిటీ నుంచి ఏది కూడా ఎవరు కూడా తప్పు పట్టే పరిస్థితి లేకుండా చేశాం. అదేవిధంగా ఒక పుంగమ్మ ట్యాంక్ దగ్గర ట్యాంక్ బండ్ డెవలప్ చేసి దాన్ని సర్క్యులర్ ట్యాంక్ బండ్ మాదిరి తయారు చేసి ఈరోజు అంతా కూడా పూర్తిగా వస్తూ ఉంది. వాకింగ్ ట్రాక్ ఈ పట్టణంలో ప్రజలందరూ కూడా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మామూలు రోడ్ల మీద ఈ ట్యాంక్ బండ్ మీద అయితే సేఫ్గా ఉంటుంది. ఇటు సైడ్ అటు సైడ్ కూడా మనము చైన్ లింక్ ఫెన్సింగ్ వేసి లోపల వాళ్ళు తిరిగే విధంగా, సేద తిరిగే విధంగా, ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఒక పట్టణ అట్మాస్ఫియర్ తీసుకొస్తాను. ఏదైతే వాకర్స్ అసోసియేషన్ అనేది పుంగనూరులో ఉంటే వారు అనునిత్యం కూడా అక్కడ కావాల్సిన సౌకర్యాలన్నీ కల్పిస్తూ వారు వాకింగ్కు అంటే నడవడానికి, ఎక్సర్సైజ్కు అన్నిటికీ కూడా పనికొచ్చే విధంగా చేసాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈరోజు బెంగళూరు రోడ్ నుంచి పుంగనూరు రోడ్డుకు 4 రోడ్ల దగ్గర నుంచి రోడ్డుకు 4 రోడ్ల దగ్గర నుంచి బైరెడ్డిపల్లి దగ్గర నుంచి 4 రోడ్ల మీదుగా పుంగనూరుకు రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి విషయంలో కూడా మున్సిపాలిటీ కమిషనర్ సలహాలు తీసుకొని అతనికి ఏం అవసరమైతే అవన్నీ కూడా సమకూరుస్తూ ఉన్నాం. మరి ఇంత పెద్దగా అభివృద్ధి గత 30-40 సంవత్సరాలు ఎప్పుడు కూడా జరగలేదు. ఒకే కుటుంబం పూర్తి స్థాయిలో ఇక్కడ ఎంపీ గాను శాసనసభ్యుడు గాను ఉండి వాళ్ళు ఏది కూడా పట్టించుకోకుండా ఏది కూడా చేయలేదు. కాబట్టి ఈరోజు ఇన్ని రోడ్లు వేయడం కానీ, ఇన్ని సీసీ రోడ్లు వేయడం కానీ, తారు రోడ్లు వేయడం కానీ, డ్రైన్లు కట్టడం కానీ, పట్టణంలో మంచినీటి సౌకర్యం కల్పించడం కానీ, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మించడం కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక రకాల మనం సేవలు అందించాం. ఈరోజు అంత కరువులో కూడా, ఇంత కరువు కష్టకాలంలో కూడా మనం అందిన నీళ్లు తీసుకొచ్చి కుప్పంకి వస్తామని చెప్పి మన ట్యాంకులన్నీ కూడా నింపుకొని ఈరోజు పుంగమ్మ చెరువులో పూర్తి స్థాయిలో నీళ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా గ్రౌండ్ వాటర్ కూడా పెరిగి బోర్లలో కూడా నీళ్లు నిరంతరం మనకు వచ్చే విధంగా చర్యలు తీసుకున్నాం. మరి అన్ని రకాల అభివృద్ధి చేసినాం. అందరూ కూడా పట్టణ ప్రజలందరూ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా గ్రామాలు బాగా అభివృద్ధి చెందినాయి, మునుపెన్నడూ ఇవన్నీ ఈ విధంగా అభివృద్ధి చెందలేదు అని చెప్పి అందరూ కూడా చెప్తా ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎల్లుండి అంటే 13వ తేదీ ఎన్నికలకు పోతా ఉన్నాం. ఆ ఎన్నికల్లో పట్టణ ప్రజలు కానీ మిగతా మన నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరూ కూడా, ఓటర్ మహాశయులందరూ కూడా మీరు అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారు చూసి ఏదైతే మన నియోజకవర్గానికి ప్రత్యేకంగా అందించాడో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళా ముఖ్యమంత్రి అయితే తప్పకుండా మిగిలిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మనం 2 రిజర్వాయర్లు తీసుకొచ్చాం. ఒకటి యాతాలవంక మీద నేతిగుట్లపల్లి దగ్గర, ఇంకొకటి ఆవులపల్లి దగ్గర ఈ గార్గే నది మీద. ఇవి రెండు కూడా పూర్తి అయితే తప్పనిసరిగా పుంగనూరుకు చౌడేపల్లికి మనం ఆ నేతిగుట్లపల్లి రిజర్వాయర్ నుంచి సాగునీరుకు తాగునీరుకు ఇబ్బంది లేకుండా ఇస్తాం. అదేవిధంగా ఆవులపల్లి రిజర్వాయర్ పూర్తి అయితే తప్పకుండా ఈ 5 మండలాలకు సాదుము, సోమల, పులిచెర్ల, రొంపిచెర్ల, పీలేరు కూడా ఈ సాగునీరు తాగునీరు ఇచ్చేదానికి చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ 5 మండలాలకు కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తాం. మనం దాని మీద చాలా ధర్నాలు కూడా చేస్తాం. మన ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గారు మంజూరు చేస్తే చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా సుప్రీంకోర్టు దాకా పోయి స్టే తీసుకొచ్చి ఈ రెండు, అదేవిధంగా తమ్మలపల్లిలో కట్టే ముదివేడ దగ్గర కట్టే 3 రిజర్వాయర్లను కూడా స్టే తీసుకొచ్చి ఆపడం జరిగింది. మరి ఆ కేసు ఎన్నికల తర్వాత ఆ కేసు మీద దృష్టి సారించి తప్పకుండా దాన్ని మేము తొందరగా పరిష్కరించి ఇవన్నీ కూడా పూర్తి చేసి మనం వచ్చే సంవత్సరం లోపల పూర్తి చేసి తాగునీరు సాగునీరు ఇచ్చే పరిస్థితి కల్పిస్తామని చెప్పి కూడా నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మరి ఇంతగా మనం అన్ని రకాల మనం పనిచేసాం. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా అర్థిస్తా ఉన్నాం. అయ్యా మేము అంతా మీకు అన్ని మీరు మెచ్చుకునే విధంగా పనిచేసాం. ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ఆలోచనతో మన పుంగనూరు పట్టణాన్ని, పుంగనూరు నియోజకవర్గాన్ని ఎంతగానో అభివృద్ధి చేశాం. మరి మీరందరూ కూడా ఇంకా మంచి అభివృద్ధి రాబోయే 5 సంవత్సరాలు జరగాలన్నా, ఈ సంక్షేమ పథకాలు ఎలాగే కొనసాగాలన్నా తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చి మాకు నిలబెట్టిన, శాసనసభకు నిలబెట్టిన నన్ను, అదేవిధంగా పార్లమెంటుకు నిలబెట్టిన మిథున్ రెడ్డిని ఇద్దరిని కూడా మంచి మెజారిటీతో గెలిపిస్తారని, గెలిపించాలని చెప్పి పేరు పేరున.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన YSR Congress party regional coordinator Peddireddy Ramachandra Reddy ఎమ్మెల్యేగా బియ్యపు మధుసూదన్ రెడ్డిని, ఎంపీగా గురుమూర్తిని గెలిపించాలని ప్రజలను కోరారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఎన్నికల హామీలను అన్ని పూర్తి చేశారని అన్నారు. రాబోయే 5 ఏళ్లలో కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని తెలిపారు. చంద్రబాబు నాయుడు గతంలో 600 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారు. తాజాగా సూపర్ 6 పేరుతో ప్రజలను మరోసారి మోసం చేయాలని ప్రయత్నిస్తున్నారు. అధికారంలో ఉన్నన్ని రోజులు చంద్రబాబు రాజధాని పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. ఎన్నికల్లో చెప్పని అనేక హామీలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేశారని తెలిపారు. స్థానికంగా బొజ్జల కుటుంబం అనేక ఏళ్లు ఎమ్మెల్యేలుగా పనిచేశారు. కానీ శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని వారు ఎప్పుడు కూడా అభివృద్ధి చేయలేదని అన్నారు. ఇక్కడ బియ్యపు మధుసూదన్ రెడ్డి వచ్చాక నియోజకవర్గం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందిందని తెలిపారు. శ్రీకాళహస్తి ఆలయానికి మరింత పేరు తీసుకొచ్చేలా అభివృద్ధి చేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో సుమారు 27,000 ఇళ్ల పట్టాలు అందించాం. స్థానికంగా ఉండకుండా ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో తెలియని వ్యక్తి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అంటూ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎద్దేవా చేశారు. చంద్రబాబు కేజీ బంగారం, ఇంటింటికి బెంజ్ కార్ అంటూ బూటకపు హామీలు ఇస్తారని తెలిపారు. చంద్రబాబును ఎన్నుకుంటే మళ్లీ 2014, 2019 లాగే పాలన ఉంటుందని ప్రజలకు తెలియజేశారు. ప్రజలెవరూ కూడా మోసపోవద్దని మీ అందరికీ మనవి చేస్తున్నానని తెలిపారు. మన కోసం నిలబడి మన కోసం పనిచేసే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మనం గెలిపించుకోవాలని అన్నారు. ఇక్కడ ఎమ్మెల్యేగా బియ్యపు మధుసూదన్ రెడ్డిని, ఎంపీగా గురుమూర్తిని గెలిపించాలని, వీరిద్దరిని భారీ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానని అన్నారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
మీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు ఎన్నికల ముందు అవన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. నెరవేర్చి ఈరోజు మళ్ళా మన ముందుకు
వారు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు ప్రచారకర్తగా వస్తూ ప్రతి చోట కూడా రాబోయే రోజుల్లో కూడా 5 సంవత్సరాల్లో కూడా అన్ని సంక్షేమ పథకాలు అమలు కావాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మద్దతు ఇవ్వండి. చంద్రబాబు నాయుడు వస్తే ఈ సంక్షేమ పథకాలు ఏవి కూడా కొనసాగవని పదే పదే వారు చెప్తా ఉన్నారు. మరి మనం కూడా చూసాం, 2014లో ఏదైతే చెప్పాడో చంద్రబాబు నాయుడు దాదాపు 600 హామీలు, 100 పేజీల మేనిఫెస్టో ఏదైనా అమలు చేస్తాడని అడుగుతా ఉన్నాను. ఏది కూడా అమలు చేయకుండా మరి ఈరోజు కొత్త హామీలతో వచ్చాడు, సూపర్ 6 అని, సూపర్ 7 అని చెప్పి. ఇవన్నీ కూడా అమలు చేయడు. కేవలం అతను అధికారంలోకి రావడానికి అనేక అబద్ధాలు కుట్రపూరితంగా అధికారంలోకి ఏ విధంగా రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి ఎన్నికల ముందు ఏం చెప్పాడో అవన్నీ అమలు చేసే పరిస్థితి 2014లో నువ్వు చేయలేదు. 2014 నుంచి 19 దాకా ఈ రాష్ట్రంలో ఏది కూడా నువ్వు పట్టించుకోకుండా కేవలం క్యాపిటల్, అదే రాజధాని, రాజధాని చుట్టూండే భూములు రియల్ ఎస్టేట్ చేసుకోవాలని చూసావు తప్ప ఇక్కడ రాష్ట్ర ప్రజల గురించి కానీ, వారి అభ్యున్నతి గురించి కానీ, వారి అభివృద్ధి గురించి కానీ ఏ రోజు కూడా ఆలోచన చేయలేదని మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఏ చెప్పారో అవన్నీ చేశారు. తూచా తప్పకుండా రాబోయే 5 సంవత్సరాల్లో కూడా వారు చెప్పినవన్నీ చేసేదే కాకుండా చెప్పనివి కూడా ఇంకా చేసే పరిస్థితి ఉంది అని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఏంది బా, ఈరోజు ఆరోగ్యానికి కానీ లేదా విద్యకు కానీ ఎంతో ప్రాధాన్యత ఇచ్చి నాడు నేడు కింద అనేక చర్యలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఆ ఎన్నికల్లో చెప్పకపోయినా ఆ విధంగా చేయడం అనేది మనం గమనించాలని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. అంచేతే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తాడో అన్నీ చేస్తాడు. మనం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా స్థానికంగా మధుసూదన్ రెడ్డి గారి మీద పోటీ చేస్తూ ఉన్న అభ్యర్థి గురించి ప్రత్యేకంగా నేను అభ్యర్థిని గురించి ప్రత్యేకంగా నేను చెప్పనక్కర్లేదు. వారు కానీ, వారి తండ్రి కానీ, వారి తాత కానీ ఎన్నో సంవత్సరాలు ఇక్కడ శాసనసభ్యులుగా పనిచేశారు, మంత్రులుగా పనిచేశారు. మరి ఏం చేశారు ఈ కాళహస్తికి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏది కూడా చేయకుండా కనీసం సంవత్సరంలో ఒకసారి ఇక్కడ తేరు తిరుగుతుంది. ఆ తేరు తిరిగేదానికి వైర్లన్నీ కత్తిరించి ఇళ్లలో కరెంట్ లేకుండా చేసే పరిస్థితి ఉన్నది. ఈరోజు మధుసూదన్ రెడ్డి గారు వచ్చి ఏ విధంగా చక్కగా అండర్ గ్రౌండ్ కేబుల్తో లైట్లన్నీ కూడా అరేంజ్ చేస్తాడు. ఇదే ఒక మచ్చుతునక అభివృద్ధికి అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసేదే కాకుండా మన దేవస్థానానికి కూడా ప్రత్యేకంగా ఒక పేరు వచ్చే విధంగా ఇతర రాష్ట్రాల్లో కూడా పేరు వచ్చే విధంగా బాగా అభివృద్ధి చేయడం జరిగింది. మరి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. చాలా 2-3 కాలనీలు, వేల ఇండ్లు, వేల పట్టాలు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఇవ్వడం జరిగింది.
మరి రాష్ట్రంలో 31 లక్షల ఇండ్ల పట్టాలు ఇస్తే ఎక్కువగా మన జిల్లాలో శ్రీకాళహస్తిలోనే ఇవ్వడం జరిగింది ఈ నియోజకవర్గంలో అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. 27,000 ఇండ్ల పట్టాలు, 27,000 ఇండ్ల పట్టాలకు ఇండ్లు కూడా ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ కృషి మన బియ్యపు మధుసూదన్ రెడ్డి గారిది అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా, ఇక్కడ స్థానికంగా ఉండకుండా.